హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను కేవలం ఒక 90 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటాము. అది కూడాను కేవలం ఒక 15 రూపాయల చొప్పున డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవాలండి. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా సేవ్ చేసుకున్నారనుకోండి, 20,025రూపాయల నుంచి 1,01,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఎలా సేవ్ చేసుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అంటే 90 days money saving idea అని చెప్పాను కదండి. ఇంక ఇక్కడ ఇలా అయితే 90 రోజుల్ని ఒక 20 రోజులు ఒక పద్ధతిలో, ఇంకొక 20 రోజులు ఇంకొక పద్ధతిలో, ఇంకొక 20 రోజులు ఇంకొక పద్ధతిలో, అండ్ ఇంకొక 20 రోజులు ఇంకొక పద్ధతిలో, అండ్ ఇంకొక 10 రోజులు ఒక పద్ధతిలో అయితే సేవ్ చేసుకోవాలంటే 1వ తారీఖు నుంచి అంటే 1వ రోజు నుంచి మనం 20వ రోజు వరకు ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. 21వ రోజు నుంచి 40వ రోజు వరకు ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. 41వ రోజు నుంచి 60వ రోజు వరకు ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. 61వ రోజు నుంచి 80వ రోజు వరకు ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. అండ్ అలానే 81వ రోజు నుంచి 90వ రోజు వరకు ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఫస్ట్ రోజు నుంచి 20వ రోజు వరకు మనము ఫస్ట్ రోజు మనం 15 రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకుంటామండి. 15 రూపాయల నుంచి బిగించేసి ఒక 15 15 రూపాయల చొప్పున పెంచుకుంటూ ఒక 20 రోజుల పాటు సేవ్ చేసుకుంటామంటే మనం ఫస్ట్ రోజు 15 రూపాయలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, రెండో రోజు 30 రూపాయలు సేవ్ చేసుకోవాలండి. అలానే మూడో రోజు 45 రూపాయలు సేవ్ చేసుకోవాలండి. అండ్ అలానే నాలుగో రోజు 60 రూపాయలు, అలా ఒక 15 15 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అంటే అంత ముందు రోజు దాచుకున్న డబ్బులకి ఒక 15 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలండి ఫస్ట్ 20 రోజులు కూడా. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అండ్ స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి. అంటే monthly money saving ideas and yearly money saving ideas అయితే మన ఛానల్లో ఉన్నాయి. అండ్ ఇలా ఒక 60 days, 90 days money saving ideas కూడా ఉన్నాయండి మన ఛానల్లో. ఇంకా స్కీమ్స్ అంటే గోల్డ్ స్కీమ్స్ గురించి అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి వాటి గురించి అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఆ వీడియోస్ కూడా. ఇంకా మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకోవాలి, ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉన్నాయండి మన ఛానల్లో. ఎవరికన్నా కావాలి అనుకుంటే చూడండి అవి కూడాను. ఇంకా ఈ money saving idea 90 days money saving idea అని చెప్పాను కదండి. అంటే మనం ఫస్ట్ రోజు నుంచి 20వ రోజు వరకు రోజుకి ఒక 15 15 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోమని చెప్పాను కదంటే 15 రూపాయల నుంచి బిగించేసి 15 15 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి ఒక 20 రోజులు కూడాను. తర్వాత 21వ రోజు నుంచి 40వ రోజు వరకు కూడాను మనము 21వ రోజు 15 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. 22వ రోజు అంటే మనము 21వ రోజు 15 రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా, ఆ 15 రూపాయలకి ఒక 20 రూపాయలు యాడ్ చేసుకొని 22వ రోజు 35 రూపాయలు లాగా సేవ్ చేసుకోవాలి. అండ్ అలానే 23వ రోజు అంటే మనం 22వ రోజు 35 రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా, ఆ 35 రూపాయలకి ఒక 20 రూపాయలు యాడ్ చేసుకొని 55 రూపాయలు సేవ్ చేసుకోవాలి. అండ్ అలానే మనం 24వ తారీఖు అంటే 24వ రోజు మనము రోజుకి మనము 20 20 రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలండి 20 రోజులు కూడాను. ఇందాక మనం 23వ తారీఖు 55 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం కదా, 24వ తారీఖు 75 రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలంటే 55 రూపాయలకు ఒక 20 రూపాయలు యాడ్ చేసుకొని 75 రూపాయలు లాగా సేవ్ చేసుకోవాలి. అలా మనము ఒక 20 20 రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అంటే 15 రూపాయల నుంచి బిగించేసి 15 రూపాయలకి మనము ఒక 20 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. ఇలా ఈ 20 రోజులు కూడాను మనము 15 రూపాయల నుంచి బిగించేస్తాము. 15 రూపాయల నుంచి ఒక 20 20 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటామండి. 20 రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకుంటాం మనము. అంటే ఫస్ట్ 20 రోజులు మనము ఒక 15 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాము. తర్వాత 20 రోజులు మనము 20 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాము. అంటే ఈ money saving idea వరుసనే ఒక 3 మంత్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, చక్కగా 90 డేస్లో అయిపోతుంది. లేదు 1 ఇయర్లో మీకు ఎప్పుడు మీ దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు ఇలా నేను ఒక బుక్లో రాసి చూపిస్తున్నాను కదా, మీరు కూడా ఇలానే ఒక బుక్లో అయితే రాసుకొని చక్కగా ఇలా అయినా సేవ్ చేసుకోవచ్చు. 1 ఇయర్ మొత్తం మీద ఇలా సేవ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే వరుసనే అయినా కానీ ఒక 3 మంత్స్ అయితే సేవ్ చేసుకోవచ్చు. రోజు సేవ్ చేసుకోగలం మేము అనుకున్న వాళ్ళైతే 3 మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది ఈ money saving idea. ఇంకప్పుడు తర్వాత 41వ రోజు నుంచి 60వ రోజు వరకు ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలండి. అంటే 41వ రోజు మనం 15 రూపాయలు సేవ్ చేసుకుంటాము. 42వ రోజు ఆ 15 రూపాయలకి మనము అంటే 41వ రోజు సేవ్ చేసుకున్న 15 రూపాయలకి ఒక 25 రూపాయల చొప్పున పెంచుకుంటూ 42వ రోజు 40 రూపాయల లాగా సేవ్ చేసుకుంటాం. అండ్ అలా 43వ రోజు మనం 65 రూపాయల లాగా సేవ్ చేసుకుంటాం. 44వ రోజు 90 రూపాయల లాగా సేవ్ చేసుకుంటాం. అంటే మనం ఈ 41వ రోజు నుంచి 60వ రోజు వాటికి రోజుకి ఒక 25 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. స్టార్టింగ్ మనం 15 రూపాయల నుంచే బిగిన్ చేసుకోవాలి. 15 రూపాయల నుంచి బిగించేసి 25 25 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి ఈ 20 రోజులు కూడాను. తర్వాత మనం 61వ రోజు నుంచి 80వ రోజు వరకు రోజుకి మనము ఒక 30 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అంటే మనము 61వ రోజు 15 రూపాయలే సేవ్ చేసుకుంటాము. 62వ రోజు ఆ 15 రూపాయల కంటే 61వ రోజు సేవ్ చేసుకున్న 15 రూపాయలకి ఒక 30 రూపాయలు చొప్పున పెంచుకొని ఒక 45 రూపాయల సేవ్ చేసుకుంటాం. ఈ 45 రూపాయలకి ఒక 30 రూపాయల చొప్పున పెంచుకుంటూ 75 రూపాయల సేవ్ చేసుకుంటాం 63వ రోజు. అండ్ అలానే 64వ రోజు 105 రూపాయల సేవ్ చేసుకుంటాం. అంటే మనము 63వ రోజు 75 రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా, ఆ 75 రూపాయలకి ఒక 30 రూపాయల చొప్పున పెంచుకుంటూ ఈ 64వ రోజు 105 రూపాయల సేవ్ చేసుకుంటాం. అలానే కంటిన్యూ అంటే 30 30 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి 20 రోజులు కూడాను. మనము స్టార్టింగ్ 15 రూపాయల నుంచి బిగించేసి ఒక 30 30 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలంటే అంత ముందు రోజు దాచుకున్న డబ్బులకి ఒక 30 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి 20 రోజులు కూడాను. తర్వాత 10 రోజులు అయితే ఉంటాయి కదా, అంటే 81వ రోజు నుంచి 90వ రోజు వరకు మనము ఫస్ట్ 81వ రోజు 15 రూపాయల చొప్పున బిగించేస్తామండి. 15 రూపాయల చొప్పున బిగించేసి ఒక 35 రూపాయలు పెంచుకొని 82వ రోజు 50 రూపాయల లాగా అయితే సేవ్ చేసుకుంటాం. ఆ 50 రూపాయలకి 83వ రోజు మనము ఒక 30 రూపాయలు 35 రూపాయలు పెంచుకొని 85 రూపాయల లాగా అయితే సేవ్ చేసుకుంటాము. ఆ తర్వాత 84వ రోజు మనం 83వ రోజు 85 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం కదా, ఆ 85 రూపాయలకి ఒక 35 రూపాయలు పెంచుకొని 84వ రోజు 120 రూపాయల లాగైతే సేవ్ చేసుకోవాలి. అలా మనము ఒక 35 35 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి ఈ 10 రోజులు కూడా. మొత్తం కలిపి 90 రోజులు కదండి. ఈ 90 రోజులు కూడాను మనం ఫస్ట్ 20 రోజులు కూడాను మనము 15 రూపాయల నుంచి బిగించేసి ఒక 15 15 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాం కదా. మొత్తం కలిపి మనకి 3,150 రూపాయలు అయితే అవుతాయండి. అంటే మనము ఫస్ట్ రోజు 15 రూపాయల నుంచి బిగించేసి 20వ రోజు 300 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకుంటాము. ఇలా కనుక ఒక 15 15 రూపాయల చొప్పున పెంచుకుంటూ 20 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి 3,150 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. అండ్ అలానే 21వ రోజు నుంచి 40వ రోజు వరకు అంటే మనం 21వ రోజు 15 రూపాయల చొప్పున బిగించేసి అంటే 15 రూపాయల నుంచి బిగించేసి ఒక 20 20 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే 15 రూపాయల నుంచి బిగించేసి 395 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకుంటామండి రోజుకి. ఇలా కనుక సేవ్ చేసుకున్నాం అనుకోండి 4,100 అయితే సేవ్ చేసుకుంటాం 20 రోజులకు కలిపి. తర్వాత 41వ రోజు నుంచి 60వ రోజు పట్టుకు అంటే 41వ రోజు మనం 15 రూపాయల నుంచి బిగించేస్తాము. ఈ 15 రూపాయల నుంచి బిగించేస్తాం కదా, అదే అంటే 41వ రోజు నుంచి 15 రూపాయల నుంచి బిగించేస్తాం కదా. ఈ 15 రూపాయలకి మనం ఒక 25 25 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాం కదండి. అంటే మనము స్టార్టింగ్ 41వ రోజు 15 రూపాయల నుంచి బిగించేస్తాము. 60వ రోజు బట్టికి 490 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకుంటాం 20 రోజులు కూడాను. ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి 5,050 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే 61వ రోజు నుంచి 80వ రోజు వరకు అంటే మనం 61వ రోజు 15 రూపాయల నుంచి బిగించేయాలి. ఆ 15 రూపాయలని మనము 30 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అంటే మనము 61వ రోజు 15 రూపాయల నుంచి బిగించేస్తాము. 80వ రోజు 585 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకుంటాము 20 రోజులు కూడాను. ఇలా కనుక సేవ్ చేసుకున్నారనుకోండి 6,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనము 81వ రోజు నుంచి 90వ రోజు వరకు మనము రోజుకి ఒక అంటే ఫస్ట్ 81వ రోజు 15 రూపాయల నుంచి బిగించేస్తాం కదా. ఈ 15 రూపాయల నుంచి బిగించేసి రోజుకి ఒక 35 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాం కదండి. ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి 330 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకుంటాం ఈ 10 రోజులు కలిపి. అంటే 15 రూపాయల నుంచి బిగించేసి ఈ 10 రోజుల్లో 330 రూపాయల లోపే సేవ్ చేసుకుంటాము. ఇలా కనుక సేవ్ చేసుకున్నారనుకోండి ఈ 10 రోజులు కలిపి 1,725 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. మొత్తం మీద 90 రోజులు అని చెప్పాను కదా. అంటే ఒక 20 రోజులు ఒక పద్ధతిలో, ఇంకొక 20 రోజులు ఇంకొక పద్ధతిలో, అండ్ ఇంకొక 20 రోజులు ఒక పద్ధతిలో, ఇంకొక 20 రోజులు ఒక పద్ధతిలో, ఒక 10 రోజులు ఒక పద్ధతిలో. అంటే ఒక 20 రోజులు మనము ఒక 15 15 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాము. ఒక 20 రోజులు మనము ఒక 20 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాము. ఒక 20 రోజులు మనము 25 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాము. ఒక 20 రోజులు మనము ఒక 30 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాము. ఒక 10 రోజులు మనము 35 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాము కదా. మొత్తం కలిపి 90 రోజులు కదండి. 90 రోజులు కూడా ఇలా నేను చూపించే పద్ధతిలో కనుక సేవ్ చేసుకున్నారనుకో 20,025 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అండ్ ఇలానే మనం ఒక 100 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఒక 20 రోజులు మనము 15 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటే మనకి 3,150 రూపాయలు అయితే అవుతాయి కదా. ఇంకొక 20 రోజులు కూడా మనము ఒక 20 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటే 4,100 రూపాయలు అవుతాయి అని చెప్పాను కదా. అండ్ అలానే ఇంకొక 20 రోజులు కూడా మనము ఒక 25 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటే 5,050 రూపాయలు అవుతాయి అని చెప్పాను కదా. అండ్ అలానే ఇంకొక 20 రోజులు కూడాను మనము ఒక 30 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటే 6,000 రూపాయలు అవుతాయి అని చెప్పాను కదా. అలానే ఇంకొక 10 రోజులు మనము ఒక 35 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటే 1,725 రూపాయలు అవుతాయి అని చెప్పాను కదండి. ఇక్కడ మనము ఒక 10 రోజులు ఎక్స్ట్రా అయితే పెంచుకోవాలండి. అంటే 91వ రోజు నుంచి 100 రోజు వరకు కూడా ఇలానే సేవ్ చేసుకోవాలంటే ఈ 91వ రోజు నుంచి 100 రోజు కూడా 35 రూపాయలు 35 రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలంటే 90వ రోజు మనము 330 రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా, ఆ 330 రూపాయలకి ఒక 35 రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. ఇలా కనుక సేవ్ చేసుకున్నారనుకోండి 6,950 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు 20 రోజులు కలిపి. మొత్తం కలిపి మనము 25,250 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే 100 రోజులకి 25,250 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే మనము ఒక 200 రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి 50,500 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే మనం 300 రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి 75,750 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే మనం 400 రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి 1,01,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.